యేసయ్య నామములో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన GRACE TEMPLE channel ద్వారా ఇవ్వబడుతున్నటువంటి యూట్యూబ్లో వాక్య వర్తమానములు మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగనే మన GRACE TEMPLE ఛానల్ని ఇంకెవరైనా ఇంకెవరైనా యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. నేను ఇస్తున్న పరిశుద్ధాత్మని సాయంతో ఇస్తున్న వాక్య వర్తమానములు మీ విశ్వాసమును, మీ ఆధ్యాత్మిక జీవితమును ఆశీర్వాదకరంగా మారుస్తానని మారుస్తున్నాయని నేను విశ్వసిస్తున్నాను. మీరందరూ కూడా ఈ లైవ్లో మరొకసారి మీ అందరితో దేవుడు మాట్లాడటానికి, నాతో మాట్లాడటానికి, మనమందరము కూడా యేసయ్య వాక్య ధ్యానం చేయడానికి ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. మనం ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యంలోకి వెళ్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. GRACE TEMPLE channel ద్వారా యూట్యూబ్లో ఇవ్వబడుచున్న వాక్య వర్తమానములు అనేక బిడ్డలను ప్రభువా మీరు బలపరుస్తూ వారి హృదయాలలో ఉన్నటువంటి అవిశ్వాసమును, అపవిత్రతను, అనాలోచనను తొలగించి పరిశుద్ధపరచండి. ఈరోజు నీ వాక్యపు వెలుగులో మా కుటుంబాలను వెలిగించండి. మీరే మాట్లాడి సహాయం చేయమని యేసయ్య నీ ఘనమైన నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. మన GRACE TEMPLE ఛానల్కి మరొకసారి మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. ఇంకా ఎవరైనా మన GRACE TEMPLE ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుని ఆశీర్వాదాలు పొందండి. Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. మనుషులు పై రూపమును చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడి నీ హృదయంలో ఉన్న ఆ సందేహాలు, అనుమానములు తొలగించి నిజమైన దేవుడు నిన్ను దీవించటానికి, ఆయన కృపలో మీరు వర్ధిల్లటానికి దేవుడు మనందరికీ సహాయం చేయబోతున్నాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, అయితే దేవుడు హృదయాన్ని చూస్తాడు. ఈ విషయాల గురించి మనం దేవుని వాక్యానుసారంగా వాక్యములో వెళ్తే మనకు కొన్ని విషయాలు మనము తెలుసుకోవచ్చు. హృదయము అనేటువంటి మాట బైబిల్లో అనేక మార్లు రాయించబడ్డది. మనసు లేదా హృదయము లేదా తలంపులు. మనము ఈ రోజున దేవుడు మన కుటుంబాలకు కావలసినటువంటి మన హృదయ తలంపులకు, మన మనసుకు, మన జీవితాలకు దేవుని కృప తోడైనుగాక. దేవుని యొక్క వాక్యాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. దేవుడు హృదయాన్ని చూస్తాడు, మనుషులు పైరూపమును చూస్తారు. దేవునికి కావాల్సింది ఎవరంటే, దేవునికి కావాల్సింది
Incoming call from Sachin Finance identified by Truecaller.
హృదయములో దేవునికి విధేయత, వినయము, దేవునికి లోబడటము చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజున యేసయ్య మనతో మాట్లా సామెతల గ్రంథము మనం చదువుకున్న వాక్య భాగంలో ఇరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో హృదయమును పరిశీలన చేయువాడు. అలాగనే యిర్మీయా గ్రంథములో పదిహేడవ అధ్యాయంలో పదవ వాక్యం కూడా మనం చదువుకుందాం. దేవుడు హృదయాన్ని చూస్తాడు, మనుషులు పైరూపమును చూస్తారు. కృంగిపోయినటువంటి మీ జీవితాలు, నలుగుతున్న మీ హృదయాలు, ఎవరికి చెప్పుకున్నటువంటి వేదన, ఎవరికి తెలియపరచబడినటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఎంతగానో బాధిస్తూ వేధిస్తూ ఉండవచ్చు. మనుషులు మన దేహమును, మన పైరూపును చూస్తారు. వారు చాలా చక్కగా ఉన్నారు, అన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటారు. కానీ పైకి మనము నవ్వుతున్నప్పటికీ కూడా మన హృదయంలో ఎన్నో వేదనకరమైన పరిస్థితులు ఉంటాయి. ఆ విషయము దేవుని యొక్క వాక్యము తెలియచేస్తుంది. మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యములో యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుకుందాం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు?
పదవచనంలో ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడును, అంతరింద్రియములను పరీక్షించువాడును, హృదయమును పరిశోధించువాడును. పరిశీలన చేసే దేవుడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. మనుషులు పై రూపాన్ని చూస్తాడు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. మనుషులు బాహ్య సంబంధమైనటువంటి ఆకారం చూస్తారు, దేవుడు హృదయంలో ఉన్న వేదన చూస్తాడు. ఈరోజున నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేని విషయంలో కూడా అతిశయపడకుండా, గర్వించకుండా, అహంకారంతో ఉండకుండా మనము దీనులై, దీన మనస్కులై దేవుని ఎదుట తగ్గించుకొని దేవుని కొరకు మన జీవితాలు సమర్పించుకొని దేవుణ్ణి వెంబడిస్తున్నప్పుడు, యేసు ప్రభు యొక్క అడుగు జాడల్లో నడుస్తున్నప్పుడు మనకెంతో ఆశీర్వాదకరం. హృదయాన్ని పరిశీలన చేస్తున్న దేవుడు. మనుషులందరూ కూడా బాహ్య సంబంధమైన పైరూపమును చూస్తారు. మనుషులు కులాన్ని చూస్తారు, మతాన్ని చూస్తారు, మనుషులు రంగును చూస్తారు, మనుషులు ఆకారమును చూస్తారు. కానీ దేవుడు అలా కాదండి. మనము ఆలోచించే ఆలోచనకు దేవుని ఆలోచనకు ఎంతో వ్యత్యాసం ఉన్నది. దేవుడు చాలా మంచివాడు, హృదయాన్ని పరిశీలన చేస్తున్న దేవుడు. హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది. వ్యాధి అనగా మరి కుటుంబములో, సమాజములో, సంఘములో ఎదురవుతున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి ఆ హృదయము నలిగిపోతూ బాధపడుతూ ఉండొచ్చు. ఎవరు దానిని గ్రహింపు చేసుకోరు. ఆ మనసుకు, ఆ హృదయానికి ఉన్నటువంటి బలహీనత, ఆ హృదయానికి ఉన్న రోగము, ఆ హృదయములో ఉన్నటువంటి వేదనకరమైనటువంటి మాననటువంటి మానని వేదనలు, మాటలకు గుండె బద్దలై అనేక విధాలుగా పగిలిపోయినటువంటి హృదయము, నలుగుతున్న హృదయము, నెమ్మది లేని హృదయాలకు ఎవరు కూడా ఆ హృదయాలను చూసి సహాయం చేసేవారు ఎవరు లేరు. ఎందుకంటే మనుషులందరూ కూడా బాహ్య సంబంధమైన ఆకారము, కంటికి కనబడుతున్నటువంటి ఆకారమును చూసి వారు ఈ విధంగా ఉన్నారు, ఆ విధంగా ఉన్నారు, వారికి పర్వాలేదు, వారు బాగానే ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు అనేటువంటి బాహ్య సంబంధమైన రూపమును చూసి వారు లెక్క కడతారు. కానీ దేవుడు అలా కాదు.
హృదయాన్ని చూస్తాడు దేవుడు, హృదయాన్ని పరిశీలన చేస్తాడు. దేని విషయంలో బాధపడుతున్నారు, దేని విషయంలో నలిగిపోయి ఉన్నారు, దేని విషయంలో కృంగిపోయి ఉన్నారు, దేని విషయంలో తన మనసు బాధపడుతుంది అనేది దేవుడు చూసి ఆ హృదయానికి ఉన్నటువంటి ఆ మనసుకున్న గాయమును తన కృపచేత స్వస్థపరుస్తాడు. హృదయంలో ఉన్నటువంటి ఆ గాయములన్నీ కూడా మాన్పి మాన్పివేసి నెమ్మది కలగజేస్తాడు. అందుకే బాహ్య సంబంధంగా మనుషులందరూ కూడా రంగు, కులము, మతము, జాతి, మనుషులందరూ కూడా ఈ లోకంలో మనుషులందరూ కూడా బాహ్య సంబంధమైన ఆకారమును, రూపమును, వారికి ఉన్నటువంటి అంతస్తును, వారి స్థితిగతులను చూసి మాట్లాడతారు. కానీ దేవుడు అలా కాదు. మన ఆలోచనలకు దేవుని ఆలోచనలకు చాలా ఉన్నతమైన వ్యత్యాసం ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. దేవుడు నిన్ను రక్షించడానికి కారణము నువ్వు ఒక ఉన్నతమైన కులములో పుట్టావని, ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్నావని, ఉన్నతంగా సంపాదిస్తున్నావని, ఉన్నతంగా ఉన్నావని, అందంగా ఉన్నావని నిన్ను రక్షించలేదు దేవుడు. బైబిల్ చెప్తుంది కదా, దేవుడు లోకమును ప్రేమించెను, ఆయన ప్రేమ మూలముగా మనమందరం కూడా నశించిపోకుండా, నరకానికి వెళ్లకుండా పరలోకానికి చేరుకోవాలని ఆ దృఢ సంకల్పం, ఆయన ఆలోచన, దేవుని ఆలోచన ఉన్నది కనుక, అందువలన లోకములో ఉన్న పాపులమైన మనమందరం కూడా పాపులమే కనుక, ఏ ఒక్కరు నీతిమంతులు లేరు కనుక, ఏ ఒక్కరు నీతిమంతులు లేడు కనుక, అందరూ పాపం చేసి దేవుని మహిమను కోల్పోయారు కనుక, కోల్పోయినటువంటి ఆ మహిమను మరలా దేవుడు మనకి ఇవ్వటానికి తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు తండ్రి అయిన దేవుడు. యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు కృప చేత, యేసుక్రీస్తు రక్తములో, యేసయ్య నామములో, యేసయ్య మహిమలో ద్వారా మనం రక్షించబడుతున్నాం. మనము కృపచేతనే రక్షించబడి ఉన్నామని అపోస్తలుడైన పౌలు అంటాడు. మనము కృపచేతనే, నేనేమై ఉన్నానో అది ఆయన దయ వలనే, నేనేమై ఉన్నానో ఆయన కృప వలనే అయి ఉన్నానని మాట్లాడుతున్నాడు అపోస్తలుడైన పౌలు. ఈ రోజున నువ్వు క్షేమంగా ఉన్నావంటే, ఆరోగ్యంగా ఉన్నావంటే, బ్రతికి ఉన్నావంటే, మాట్లాడగలుగుతున్నామంటే, నడవగలుగుతున్నామంటే, భోజనం చేయగలుగుతున్నామంటే, ఈ రోజున నీకు నీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిస్థితులు చూసి నువ్వు ఆనందంగా ఉండగలిగావంటే అది దేవుని కృప మాత్రమే. ఆయన కృప ద్వారా నువ్వు క్షేమంగా ఉంటున్నావు. ఆయన కృప ద్వారా నీకు ఆయుష్ పొడిగించబడుతుంది. ఆయన కృప ద్వారా నీ పాపాలు క్షమించబడుతున్నాయి. ఆయన కృప ద్వారా నీకు స్వస్థత కలుగుతుంది. ఆయన కృప ద్వారా నీకు బలము దొరుకుతుంది. ఆయన కృప ద్వారా నీకు ఆదరణ దొరుకుతుంది. ఆయన కృప మూలముగానే దేవుడు నిన్ను కాపాడుచున్నాడు. యెహోవా కృప నీకు నిత్యము తోడైనుగాక. Praise the Lord.
ఒక మనిషిని మరి ఒక మనిషి ఎలా టాలీ చేస్తాడంటే తనకున్నటువంటి స్థితిగతులను బట్టి, పరిస్థితులను బట్టి ఒక వ్యక్తి ఆ యొక్క భౌతిక సంబంధమైనటువంటి పరిస్థితులను బట్టి వారు మాట్లాడతారు. కానీ దేవుడు అలా కాదండి. దేవుడు హృదయాన్ని పరిశీలన చేస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చూస్తే, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. నాలుగవ వచనం, దుఃఖపడు వారు ధన్యులు, వారు వారు ఓదార్చబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు అని చెప్పుచు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. అంటే బాహ్య సంబంధమైనటువంటి శుభ్రత కంటే, బాహ్య సంబంధమైనటువంటి పరిశుభ్రత కంటే హృదయము శుభ్రంగా ఉండాలని, హృదయము పవిత్రంగా ఉండాలని, హృదయములో పవిత్రత కలిగి పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి దేవుని మహిమ కొరకై మనం బ్రతకాలని, మన దేవుడు పరిశుద్ధుడు గనక మనమును కూడా పరిశుద్ధులై ఉండవాలని యేసయ్య వాక్యం సెలవిస్తుంది. నువ్వెంత ఖరీదైన వస్త్రాలు వేసుకున్నా, ఎంత విలువైన వస్త్రాలు వేసుకున్నా, విలువైనటువంటి బంగారం, విలువైన డబ్బు, విలువైనటువంటి బట్టలు ధరించినప్పుడు కూడా అది నీకు విలువను తీసుకొస్తుందేమో కానీ రక్షణ పొందుకోలేని పరిస్థితి, దేవుని రాజ్యంలోనికి చేరలేని పరిస్థితి. మన బాహ్య సంబంధంగా ఉండటం అనేది చాలా ఆశీర్వాదకరమే. పరిశుద్ధంగా ఉండాలి. మనం కట్టుకునే బట్టలు, మనం ఉంటున్న విధానాన్ని బట్టి దేవునికి మహిమే. కానీ అన్నిటికంటే ముఖ్యంగా హృదయము మోసకరమైంది కనుక, హృదయము అది బలహీనమైంది కనుక, హృదయములో సమస్య వచ్చినప్పుడు ఆ కుటుంబంలో ఎదురుతో ఎదురవుతున్న సమస్యలను బట్టి హృదయం ఎంతగానో బలహీనమైపోద్ది. ఆ బలహీనపడుతున్న హృదయాన్ని బలపరిచేది యేసుక్రీస్తు మాత్రమేనండి. అందుకే మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. నా హృదయంలో ఉన్న వేదనలు ఎన్నో ఉన్నాయి, కానీ నేను ధరిస్తున్నటువంటి బట్టలు, ఈ లైవ్లో మీకు బోధిస్తున్న వాక్య వర్తమానం మీరు వింటున్నారు కదా, మీరు అనుకోవచ్చు దైవజనుడికి చాలా అన్నీ బాగానే ఉంటాయి, ఏమి కూడా తక్కువ లేకుండా ఉండవచ్చు, అన్నీ సమృద్ధిగానే ఉండి ఉంటాయి, చక్కగా చెప్తున్నాడు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ బాహ్య సంబంధంగా మీరు నన్ను చూస్తున్నారు, కానీ నా హృదయంలో ఉన్న సమస్యలు, నా కుటుంబంలో ఉన్న సమస్యలు, నా హృదయంలో ఉన్న వేదనలు, నా హృదయంలో ఉన్నటువంటి అనేకమైన ఆ బలహీనతలను మీరు చూడలేరు. కానీ దేవుడు చూడగలుగుతాడు. మనుషులు పై రూపాన్ని చూసి లెక్క కడతారు, పై రూపాన్ని చూసి అతను బాగున్నాడు, ఆమె బాగున్నది అంటారు. కానీ హృదయంలో ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు ఉంటాయి. అవి గుర్తెరగరు వాళ్ళు. దేవుడు మాత్రమే హృదయాన్ని పరిశీలన చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి నీ హృదయాన్ని చూస్తున్నాడు దేవుడు. నీ హృదయంలో ఉన్న వేదన చూస్తున్నాడు, నీ హృదయంలో ఉన్న బాధను చూస్తున్నాడు, నీ హృదయంలో ఉన్న కృంగుదల చూస్తున్నాడు. దేని విషయంలో నలిగిపోతున్నావు, దేని విషయంలో బాధపడుచున్నావు, దేని విషయంలో అంగలారుస్తున్నావు, దేని విషయంలో నీ హృదయంలో అశాంతి ఉన్నదో పైకి చూస్తే చాలా సంతోషంగా అందరికీ కనబడుతున్నావు. మరి మనము సమాజంలో ఉన్నప్పుడు ఏడ్చుకుంటూ ఉండలేము కదా. కాబట్టి అందరి ముందు మనం మంచిగానే ఉన్నట్లుగా ఉంటాం. కానీ మన హృదయంలో ఉన్న వేదనలు, సమస్యలు, బాధ, హృదయంలో దేని విషయంలో నలిగిపోతుందో బాహ్య సంబంధంగా చూసేవాళ్ళు తప్ప అంతరంగాన్ని చూసేవాళ్ళు ఎవరు లేరు. దేవుడు మాత్రమే హృదయాన్ని పరిశీలన చేయగలుగుతాడు, హృదయాన్ని చూస్తాడు. మనుషులు పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. దేవుడు హృదయాన్ని చూస్తాడు. తగ్గించుకునే వ్యక్తిగా ఉన్నావా? దేవునికి లోబడే వ్యక్తిగా ఉన్నావా? విశ్వాసంతో ఉన్నావా? పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవిస్తున్నావా? దేవుని యెడల వినయము విధేయత కలిగిన వారుగా ఉన్నారా? దేవుడు వాటిని చూస్తాడండి. దేవునికి లోబడే వ్యక్తిగా ఉంటున్నావా? దేవుడు చెప్పినట్టుగా చేస్తున్నారా? మనుషులందరూ కూడా బాహ్య సంబంధంగా చూస్తారు, కానీ అంతరంగములో ఎన్నో వేదనలు ఉంటాయి. అంతరంగములో, హృదయములో ఎన్నో బాధలు, మాననటువంటి పుండ్లు ఉంటాయి. గాయప అనేక స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, మిత్రుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా, రక్త సంబంధుల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా హృదయాలు బద్దలై నలిగిపోతున్న కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. వారిని చూస్తా వారిని చూస్తారా? చూడరు. పైకి చాలా సంతోషంగా కనబడతాం, కానీ హృదయంలో ఎన్నో వేదనలు, ఎన్నో బాధలు, చెప్పుకోనిటువంటి సమస్యలతో నలిగిపోతున్న ప్రజలు కోకొల్లలుగా ఉన్నారండి. అందుకే దేవుడు మనం చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయంలో, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయం, మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యాన్ని మనం చదువుకుందాం. యేసు ఆ సంగతి విని దోణి ఎక్కి అక్కడి నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను. కాలి నడకను కాలి నడకను ఆయన వెంట జనసమూహం వెళ్ళిరి. జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడకన ఆయన వెంట వెళ్ళిరి. ఆయన వచ్చి, యేసు ప్రభు అరణ్యములోకి ఎందుకు వెళ్ళాడంటే తండ్రితో గడపటానికి, ప్రార్థించటానికి, లోక ప్రజల యొక్క భారము కొరకు ప్రార్థించటానికి, ప్రజల యొక్క స్థితిగతులు మార్చడానికి, ప్రజలను స్వస్థపరచడానికి, అద్భుతాలు జరిగించడానికి తండ్రితో ఉండి ప్రార్థన చేసుకుని తన కుమారుని యేసుక్రీస్తు తండ్రి యొక్క అభిషేకం, తండ్రి యొక్క శక్తిని, తండ్రి యొక్క మహిమతో నింపబడి అనేక అద్భుతాలు జరగటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఉదయం అంతా ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, ఉదయం కాల సమయంలో సువార్త ప్రకటిస్తూ, వాక్యాన్ని బోధిస్తూ అనేక ప్రజల కన్నీరు తుడిచి కష్టాలు తొలగించి వారి అవసరాలు తీర్చిన దేవుడిగా ఉన్నాడు, దైవ కుమారుడిగా ఉన్నాడు. పద్నాలుగో వచనంలో యోహాను మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆయన వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. Praise the Lord, hallelujah. వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను. స్వస్థపరచడానికి కారణం చూడండి, గొప్ప జనసమూహమును చూసి వారి మీద కనికరపడి, వారు ఉన్న ఇబ్బందులు బట్టి, వారికి ఉన్న సమస్యలను బట్టి, వారికి ఉన్న రోగాలను బట్టి ఎవరు కూడా ఆదరించలేని పరిస్థితి, ఎవరు కూడా బాగు చేయలేని పరిస్థితి, ఎవరు కూడా హృదయంలో ఉన్నటువంటి అశాంతిని తొలగించలేని పరిస్థితిలో ఉన్నారు. యేసు ప్రభు గురించి తెలుసుకొని అనేక లక్షల మంది, వేల మంది యేసు ప్రభుని తెలుసుకొని ప్రభు దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ప్రభు ప్రజలు చూడగానే, చూడండి, ప్రజలను చూడగానే వారు ఏ బాధతో వచ్చారు, ఏ కష్టంతో వచ్చారు, ఏ శ్రమతో వచ్చారు, ఏ ఇబ్బందులతో వచ్చారు, ఎటువంటి ఆర్థిక సమస్యలతో వచ్చారు, ఎటువంటి స్థితిగతులతో వచ్చారని వారి హృదయంలో ఉన్న ఆ స్థితిగతులు, పరిస్థితులు చూసి వారి మీద కనికరపడ్డాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, అన్ని రకాల ప్రజలు ఉన్నారండి. కానీ దేవుడు చూసింది ఏంటంటే హృదయాన్ని చూశాడు. దేవుడు హృదయాన్ని చూశాడు, హృదయంలో ఉన్న వేదన చూశాడు. దేని విషయంలో వేదన పడుతున్నారు, దేని విషయంలో బాధపడుతున్నారు, దేని విషయంలో కన్నీరు కారుస్తున్నారు, దేని విషయంలో కృంగిపోయారు, దేని విషయంలో వారు బలహీనంగా ఉన్నారు చూశాడు. మనుషులు పై రూపాన్ని చూశారు, కానీ దేవుడి దగ్గరకు వచ్చిన దేవుని ప్రజల్ని దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ కుటుంబంలో అందరూ కూడా నిన్ను నీ పై రూపాన్ని చూస్తూ నువ్వు మంచిగానే ఉన్నావు కదా, నీకు ఏ రోగమైంది, ఏ ఏమైంది నీకు, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని అనేవారు ఉండవచ్చు. అయితే దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆధ్యాత్మిక చింతనతో ఉన్నావా? నిజమైన దేవుడు ఎవరు తెలుసుకోవాలని, అసలు సృష్టికర్త ఎవరు, రక్షకుడు ఎవరు, కాపాడే దేవుడు ఎవరు, పరలోకానికి చేర్చే దేవుడు ఎవరని అన్వేషిస్తూ ఉన్నావా? ఆధ్యాత్మిక చింతనే కావచ్చు, భౌతిక సంబంధమైన ఆరోగ్యమే కావచ్చు, హృదయంలో ఉన్న వేదన తొలగిపోవాలని సమాధానం కొరకు నువ్వు చూస్తూ ఉండవచ్చు. మనుషులందరూ కూడా పై రూపాన్ని చూస్తారు, దేవుడు హృదయాన్ని చూస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి ఆ బాధలన్నీ కూడా, ఆ వేదనలన్నీ కూడా దేవుడు తొలగించబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి అనేక లక్షల మంది ప్రజలు వెళ్ళినప్పుడు యేసు ప్రభు చూసింది హృదయాన్ని చూశాడండి. వారి మీద కనికరపడ్డాడు. వారిలో రోగులైన వారిని స్వస్థపరిచాడు, వారిలో బలహీనమైన వారిని బలపరిచాడు, వారిలో ఆర్థిక సమస్యలతో ఉన్న వారిని ఆర్థిక సమస్యలు తొలగించాడు. అనేకమైన అద్భుతాలు చేశాడు. వారు అరణ్యములోకి వచ్చినప్పుడు ఆ కళ్ళు తిరిగి పడిపోతారేమో, మూర్ఛిల్లిపోతారేమో, వారికి భోజనం పెట్టి కూడా పంపించాడు. ఎన్ని అద్భుతాలు చేశాడు. దేవుడు హృదయాన్ని చూస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరు నా గురించి పట్టించుకోవటం లేదని, ఎవరు నా బాధ అర్థం చేసుకోవటం లేదని బాధపడుతున్నావా? నిన్ను అర్థం చేసుకునే దేవుడు, నీ బాధను తొలగించే దేవుడు, నీ సమస్య పరిష్కారం చేసే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు, నీ శ్రమలు తొలగించే దేవుడు, ఆపత్కాలంలో సాయం చేసే దేవుడు, ఆదుకునే దేవుడు, కృంగిపోయిన మీ నీ హృదయాన్ని చూస్తున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభువులో గనుక విశ్వాసం ఉంచితే దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. మనం చూస్తే దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు మొదటి సమూయేలు గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాలు మనం చదువుకుందాం. ఈ మనుషులందరూ కూడా పైరూపాన్ని చూస్తూ, బాహ్య సంబంధమైనటువంటి ఆకారం చూస్తూ, వారు గొప్ప కులస్తులు, చాలా ఉన్నతమైన కుటుంబము, వారికి ఏమీ తక్కువ లేదు, చాలా ఉన్నది, వారు పిల్లల పిల్లల తరతరాలు తిన్నా కానీ తరిగిపోయినటువంటి ఆస్తి ఉన్నదని.